సరేనండి, చెప్పాం కదా మేమైతే ఇప్పుడు ఇంక ఈవినింగ్ అయిందనమాట. ఇంక వర్షం కూడా పడిపోయింది, రెండు మూడు సార్లు తుప్పర అయితే పడింది అనమాట. ఇప్పుడైతే పునుగులు చేయబోతున్నామండి. ఇంకా ఆ పిండి అనేది మా అమ్మ ముందే మిక్సీ పట్టింది. రేషన్ బియ్యమను కప్పు మినపప్పు అయితే వేసి బాగా నానబెట్టి మిక్సీ పట్టించింది. ఇంకా బోండాలు అయితే చేయాలి. మా వదిన చేసి దాన్ని వాటిలో కావాల్సినవి అయితే కట్ చేస్తా ఉంది. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి వచ్చి ఐదు అవుతుంది అనమాట. ఇంక మా అమ్మ బావలు కూడా ఆడ నుంచి బయలుదేరి ఉంటారు. వాళ్ళు వచ్చేలోపు అయితే చట్నీ అను అలానే బోండాలు ప్రిపేర్ చేస్తే సరిపోయిద్దండి. ఇంకా బోండా ఎలా చేస్తాం అనేది మా స్టైల్లో ప్రాసెస్ చూపిస్తాము. మొన్న అనంగా అడిగితే ఇంక మా అమ్మ నిన్న పోసింది బోండాలకి, నా మైనంగా పోసింది, ఎందుకులేమో కొంచెం వెయ్యి అని చెప్పాను. మా మా అందరికీ తలా నాలుగు వస్తాయండి, సరిపోయిద్ది. ఇంకా నాలుగు నాలుగు అయితే ఇంక అందరు తింటాము. వాళ్ళు వచ్చే టైం అయింది కాబట్టి మొదలు పెట్టామండి. ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను చూడండి. అయితే పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి అలా రెండుగా చీల్చుకొని సన్న ముక్కలు చేసుకోవాలి. అలా సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మొత్తం అయితే కట్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి మీకు. వేస్తున్నానండి. ఇంక సన్నగా అయితే కట్ చేసి ఉంచుతాను, మొత్తం కలిపేటప్పుడు చూపిస్తాను మీకు. అదిగోండి, ఈ పిండిలో అయితే ఇంక మొత్తం వేసి కలుపుకోవాలి కదా. ఇదిగోండి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాం. అలానే టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకున్నాం.
పడుతుంది దాంట్లో.
తెపాలు వాటికి తెస్తాను నేను దీంట్లో.
సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఎట్టేస్తామమ్మా బుడ్డిగా? మా బుడ్డిగాడు బాగా ఎత్తుకొస్తుంది.
ఇదిగోండి
అవి ఇది రోజు వాళ్ళదా? అప్పుడు కానీ పేరాళ్ళకి ఇద్దరు పది మంది కాదు.
పునుగులు కూడా వస్తూ ఉన్నాయి. వేసేటప్పుడు గట్టిగా వేసుకుంటే ఇదిగోండి
చెప్పు. అదిగోనండి మా అమ్మ అయితే బాగా చదువుతుంది. హాయ్. అదిగో మా వదిన అయితే పిండి కలుపుతుంది పక్కన. అదిగో మా అమ్మ అయితే కూర్చొని చూస్తా ఉంది. మా అమ్మాయి బాగా కలుపుతుంది, పడుతుందా పట్టలేదని అడుగుతుంది నన్ను అయితే.
చిట్టి చిట్టి పునుగులు అయితే వేసేసుకుందామండి మనం పొయ్యిలోన, అందరికి సరిపోయేటట్టుగా అయితే. ఇంకో పిండి చూసారు కదా, ఇంక దీన్నే చిట్టి చిట్టి పునుగులు వేసుకొని అందరం నలుగురు కాడకు తింటే సరిపోయింది.
దానమ్మ హాయ్ చెప్పు. మా అమ్మ అయితే బాగా స్టైల్గా చదువుతుందండి.
వాన పడింది కదా ఇవాళ,
వర్షం పడింది
అదిగో ఇంగ్లీష్లో చదువుతుందండి, వర్షం పడిందంట. మనకు కూడా అదంత ఇంగ్లీషు.
పోయి చిట్టి పునుగులు వేసేసుకున్నా.
అండి. చిట్టి పునుగులు వేస్తున్నామండి.
మా అమ్మాయి అయితే బాగా నవ్వుతుందండి.
అలా చూసి ఇలా చెప్పాలండి మాకు.
పిండి అయితే మా వదిన కలిపేసింది కాబట్టి సరే నేను నూనె పోసాను. నూనె పోసి కాయినాక చిట్టి చిట్టి పునుగులు వేసుకొని తల నాలుగు కాడికి తినాలి.
ఒకసారి ఇంక కూడా ఫ్రై చేసుకుందాం అండి.
ఒకసారి ఇంకో ఏడుజన పప్పు కూడా ఫ్రై చేసుకొని చట్నీ చేసుకున్నాను.
అది మన బొడ్డ బాండి ఉందిగా సరిపోయిద్ది.
బొడ్డు
అదిగోండి పిండి మొత్తం అయితే నేను కలిపేసాను, మా వదిన చేస్తానంది. ఒకసారి మాకు ఇక్కడ బుడ్డ బాండి ఒకటి ఉందండి, దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే సిమ్లో పెట్టి సరిపోతాయి. ఇంక రెండు రెండు పొయ్యిలు వేస్తే.
ఇందులో స్టవ్ ముట్టించుకున్నాను.
అలానే ఈవినింగ్కి అయితే బియ్యం కూడా అదిగో అలా తెప్పల్లో నానబెట్టేసుకున్నాము. ముందు ఈ పునుగులు ఇవి చేసుకోవాలా. టైం ఐదున్నర అయిందండి. ఇంక మా అమ్మ వాళ్ళు ఇంకా రాలేదు, అడ్డు రోడ్డు నుంచి రావాలి కదా, లేట్ అయిద్ది. ఆ పనికి పోయి ఇంకేడేం పని చేసిద్ది అని చెప్పేసి అయితే నేను మా వదిన చిన్నగా మా వదిన చెప్పుకుంటూ అయితే చేసుకుంటున్నాము. సిమ్లో పెట్టాను. ఇంక నూనె అయితే బాగా హీట్ అవుతూ ఉంది. ఇదిగోండి పిండిలో కూడా జీలకర్ర కూడా కలిపేసుకున్నాం, జీలకర్ర కూడా వేసుకొని మొత్తం కల కలిపేసుకున్నాం. చిట్టి చిట్టి పునుగులు అయితే వేసేసుకుందామండి. ఇంక రావద్దు, ఇంకేసుకుని టైం అవుతుంది మనకి. చిన్న చిన్నవి అందరికీ సరిపోతాయి. చిన్న చిన్నవి, పెద్దవి అయితే నాలుగే వస్తాయి అండి. అది చిన్నవి చేసుకుంటే నాలుగు నాలుగు కాడికి వస్తాయి.
చిన్న చిన్నవి చేసుకొని తల నాలుగు కాడికి తిన్నా. అత్తమ్మ అన్నయ్య వచ్చి అన్నయ్య అత్తమ్మ వచ్చే టైం అయింది. మామయ్య అయితే
వేసావు మిమ్మల్ని ఇంటికాడ పునుగులు ఎప్పుడన్నా?
మామయ్య అయితే పన్నెండు మించి వచ్చేసి అయితే బియ్యం కట్ తెచ్చేసి అయితే బయట పప్పున నీళ్ళు పోసుకున్నానని
చిన్నవి ఒకవేళ. అదిగోండి బియ్యం కట్ట మొన్న వీడియో లాగా పడ్డ సిగ్గు అనమాట. మొదటి ఫస్ట్ టైం అంటుందిగా, ఒక రెండు వేసిన తర్వాత రాకపోతే మా వదినకి నేను చూపిస్తానండి. అట్ట కాదు, ఇది గుండ్రం చేయి, అట్ట కాదు, ఏబిసిడీలు అవుతున్నాయండి. తొందరగా కాగుతుంది ఇక్కడ. సిమ్లో సిమ్లో పెట్టుకొని
చేయి కడుక్కొని వీడియో చెమ్ములు నీళ్ళు
ఇంకోండి ఇలా వేసుకుందాం. దుబ్బెలకి సరిపోతాయి. ముందేసినవి అయితే మాడుతున్నాయండి.
తీసుకున్నాను తెచ్చిస్తాను
ఇదేంటి తీసుకో మంది అది ఉంది పకోడీలు గింట పెద్దది.
ఉంది.
అదిగోండి మరి ఏమో పోసాలా. ఇప్పుడు వచ్చినాయి అండి గుండ్రొట్టుగా. ఇదిగోండి ఇదిగోండి వచ్చేసినాయి.
చూసారు కండి, మా వదిన అయితే గుండ్రోటిగా పునుగులు వేసింది.
అదిగోండి నేనైతే రౌండ్ షేప్లో లేవేమో, నీకే రావు మీ వదినకి ఏం నేర్పిస్తామంటారు అనుకున్నాను. చూసారా చిన్న చిన్న గుండ్రంగా ఎలా వచ్చేసినాయో.
నాకైతే నేనైతే ఎప్పుడు వేయలేదు కాబట్టి నాకు చేత కాలేదు. మా వదిన అయితే బాగా గుండ్రటి బాగా పొరపాటు.
నేను పెళ్ళాక నేర్చుకుని పెళ్ళికి ముందు ఎప్పుడు పునుగులు వేసిందే లేదు. ఇవైతే బాగా ఫ్రై చేసుకున్నాం. చిట్టి పునుగులు అలానే చట్నీ చేసేసుకోవాలండి. ఇంకా వాయి అయితే తీసేయనండి, ఇంకా ఎందుకు ఇంక ఇప్పుడు వేస్తాను కొంచెం వేసేసి ఇవి చేసేసి పల్లీ చట్నీ చేస్తాను. బాగా పొంగుతా ఉన్నాయి. సోడా ఉప్పు కూడా వేయలేదండి దీంట్లో. కొత్త బియ్యం, రేషన్ బియ్యం, మినప్పప్పు.
కొద్ది కొద్దిగా ఇవి
ఈ సాయంత్రం ఇంక అందరూ వచ్చిన తర్వాత అందరం తింటామండి. వేసేసాను. ఇంకో పక్క చట్నీ ఇదిగోండి చూసారు కదా ఎలా ఫ్రై అవుతున్నాయో మన బోండాలు. బాగా వచ్చేసినాయి. కొన్ని రౌండ్ షేప్లో వచ్చేసినాయి, కొన్ని ఏమో రాలేదు. అయిగోండి బాగా ఫ్రై చేసుకొని తీసుకొని చట్నీ చేసిన తర్వాత చూపిస్తానండి మీకు, మేము అందరం కలిసి తినేది. మన గెంటతో అయితే పెద్ద గెంట ఉంది, ఇప్పుడు దాకా చూసుకోలేదు. బాగా నూనె వడేసి అయితే దీంట్లో వేసేసుకున్నాం పునుగులు. అయిగోండి దీని మీద అయితే మూత పెట్టేసుకున్నాం. సరేనండి మన పునుగులు చూద్దాం. అయిగోండి బాగా ఫ్రై అయిన దాకా అయితే ఉంచుకొని తీసేసాను. హాట్ బాక్స్లో పెట్టేసి మూత పెట్టుకున్నాం. ఇంకా మన పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. టమాటా అలానే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసేసుకున్నాం. కొంచెం ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకున్నాం.
వా అయితే ఫ్రై చేసిన పల్లీలు వేసుకున్నామండి. పక్క జరుపుకొని ఫ్రై చేసిన పల్లీలు, అలానే అల్లం ముక్క, రెండు చిన్నులపాయ రబ్బలు మనం వేపి పెట్టుకున్నాం కదా, మన ట టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అది వేసుకున్నాం. వేసుకొని బాగా మెత్త గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి మీకు. పోపు అయితే వేసుకుంటున్నాం కదా, కరివేపాకు కూడా వేసుకున్నా.
దాచి పెట్టుకుంటున్నాడు
ఇదిగోండి బాగా చట్నీ మిక్సీ పట్టేసాను.
సౌండ్ తగ్గి మాయా మాయా సౌండ్
బాగా ఫ్రై చేసేసుకున్నా. ఇంకా మా వదిన అయితే ఈవినింగ్ దొండకాయ పచ్చడికి కూర కాదు, పచ్చడి మర్చిపోయి పచ్చడి కనుక్కొని కూర గొత్తం పెద్ద పీసు.
మరి ఎలా చేస్తుంది నువ్వు?
ఇదిగోండి దొండకాయ కూర చేసిన ఎవరు తినరండి, సగానికి సగం మిగిలిపోతుంది. అదే పచ్చడి అంటే బాగా తింటారు. తాలింపు అయితే వేసిన తర్వాత చట్నీ వేసేసుకుందాం. చట్నీ కూడా తాలింపు వేసేసుకున్నాం కదా. పొద్దుపోయిందండి, చాలా పొద్దుపోయింది. మా అమ్మోళ్ళు ఇంకా రాలేదు. ఒక పక్క అయితే కన్నం కింద కూడా ముట్టించేసాము. ఇంకా చట్నీ కూడా తాలింపు వేయడం అయిపోయింది. గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. పైన దిగేసి వచ్చేసారనమాట.
అబ్బాయి కూడా ఏడా ఉంటుందా?
ఇంకా మా అమ్మ బావ అయితే వచ్చేసారు. చాలా పోయిందమ్మా. ఏంటి ఇది వేసుకొచ్చినట్టున్నాడు టాపియానా?
ఇప్పుడు పోతావా పనికా? ఆహా, ఇంటికే ఇంటికే వద్దు,
పాటలేదులే ఇంటికి.
పొద్దు వద్దు.
పాడలే కదండి. హాట్ బాక్స్ మూత తీసి అయితే ముందు మా అమ్మకి వేద్దాం.
ఎలా గట్టిగా లాగుతున్నాడంట.
మా అమ్మ బాగా అలసిపోయింది. కొంచెం వేద్దాం. ఇగో నువ్వు బయటకు రావు, నీ దాన్ని
తినిపోలే
పని. అరే పని పోయింది కూర్చొని కదా, బయటకు బా.
తినిపోలే.
వాడు నేను తిన్నలే
ఏయ్ కూర్చో మరి.
కూర్చొని లేవలేను.
మరి ఏడ కూర్చో, వాడు తిన్నాడు అది.
మళ్ళీ కమ్మి ఇటనే పైన మన మన పైన అయ్యమా ఆడ రెండుగా పని కొంగ వాడు అరగా మళ్ళీ ఒకటిన్నరకు లేవాల్సి వస్తుంది మన పనికి.
అయిపోయింది.
నిన్న మొన్న లాగా
మనకేనా నయ్యం అర్ధ ఎనిమిదింటికి పోయాము, మళ్ళీ ఐదున్నర ఐదున్నర దింపారు.
మీరు ఈ జాన్ దాకా చేరుకున్న వాళ్ళు ఎప్పుడో వచ్చేవాళ్ళు. ఏ ఊరు పని?
అది
తిని టేస్ట్ చెప్పు.
చిక్కులు అనేది ఊరికే ఇదిరా ఏ పిల్లడు నాకు ఉపసరం లేకుండా
ఇజ్జిగా ఉండి తిన్నే అన్న మన తినువా.
ఆగు వీడియో చేస్తున్నారా
ఎట్ట మచ్చా?
తినావా?
ఇగో రెండు చేతులు ఇగో ఎట్లా
మంచిగా
ఉన్నాయి లేవు.
ఇగో
తినావా నువ్వు? వాడితో కాదు అవా, వాడితో కాదు తినన్నా నువ్వు. ఎట్టండి మా అబ్బాయి అసలు మాట వింటలేదు. బావ కూడా తీసుకొని పోతే
ఇంట్లో కూర్చోండి రాలేదు. కొద్దిగా పోయి.
ఏం బావకి దీనిపై మా అన్నయ్య మా వదినకు కూడా వేద్దాం.
ఇదిగో ఇదిగో దీంట్లో ఉంది. ఇదిగో నీది ఇదిగో నేను
ఇది వచ్చేసి మా నాయనమ్మకి అనమాట. అయిగోండి, ఇగోండి రా మీ ఇద్దరికి.
అన్నయ్య మే
అన్నయ్య బొబ్బునాడు, అన్నయ్య జారిపోయి పాపం. దా దానం పళ్ళెం ఇది.
ఎలా కొట్టినాయి కదా.
అరే తిప్పేటప్పుడు పోయిందిరా, ఎలా గొట్టలో ఎవరు తినలా నెయ్యి. ఈ మా నాయనమ్మకి ఇదిగో దానం తెచ్చిరా.
ఏడుంది
ఏడేమని పోయి కాడ.
ఇప్పుడు చూడండి మ్యాజిక్.
అవి మీ ఇద్దరికి, ఇంకేం నాకు బావకి, కానీ మా అన్నయ్య మా వదినకి. మా అన్నయ్య తింటా ఉన్నాడు. ఇగో
ఆ.
అండమేమే.
మా అమ్మ ఫోన్ మొదలు పెట్టి చుట్టాలు చేయటం.
ఆహా.
బట్ బావ అయితే టేస్ట్ చెప్పే ఓపిక లేదంటున్నాడుగా, మనమే చెప్పేద్దాం.
ఒప్పుకోవా పోదాంలే. ఆ.
సూపర్గా ఉన్నాయండి.
ఆ? ఆ, నా కాడేముంది ఐదు, నా కాడేముంది. ఆ, కొనుక్కున్నా.